Audio Jungle.
లేదు, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి. హల్లెలూయా. మరి ఎందుకు పొందాడు బాప్తిస్మం? ఆయన ఒక మానవుడిగా రుజువు చేసుకుంటున్నాడు. చప్పట్లు కూడా ఆయన నామాన్ని ఘనపరుద్దాం. దైవ కుమారుడే కానీ మానవులలో ఒక మానవుడిగా, మనుష్య కుమారుడిగా ప్రతి ఒక్కరు కూడా పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మము పొందాలి. మరి పొందిన సమయం అందని ఏం చేస్తారు తెలుసా? ప్రార్థన చేస్తారు. ఎవరికి? అక్కడనే ప్రార్థన చేసినట్టు కనబడుతుంది, ఇంకెక్కడ కనిపించదు. చూడండి వాక్యం చూద్దామా? ఇక్కడ లూకా సువార్త 3వ అధ్యాయము 21, ఒకరు 5వ అధ్యాయం 16 వచనం చదవండి. లూకా సువార్త 3:21.
ప్రజలందరూ బాప్తిస్మం పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మం పొంది ప్రార్థన చేయుచుండగా.
చాలు. బాప్తిసం పొందిన వ్యక్తి చేయాల్సిన పని చెప్పాలి, ఏంటిది అది? ప్రార్థన. ప్రార్థన అంటే ఏంటిది అది? దేవునితో గడపడం. ప్రార్థన అంటే ఏంటిది? క్రైస్తవుని జీవన శైలి. ప్రార్థన అనగా దేవునితో సహవాసం. దేవునితో గడుపుతున్న వ్యక్తి ఎవరినైనా అర్థం చేసుకోగలడు. వారికి దేవుని మనసు వస్తుంది. గమనించాలి, ప్రార్థన అంటే ఏదో మంత్రం కాదు. నన్ను ఒకరోజు అడిగారు, అయ్యా ఈ నూనెకు మంత్రించి అయ్యా అన్నారు. నూనెకట మంత్రించి అన్నట, ఇది మంత్రం కాదు. మరేంటి ప్రార్థన అంటే ఏంటి? దేవునితో. అప్పటి వరకు వారి తల్లిదండ్రులతో ఎక్కువ సహవాసం ఉన్నప్పటికీ ఇక నుంచి బాప్తిసం పొందిన సమయమందు ఆయన ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు ఎంతమంది ప్రార్థన చేసి వచ్చారు? 1 2 3 4, very good. 100 మందిలో 50 మంది. ఇక్కడ సబ్జెక్టు గమనించాలి. ప్రార్థనకు సమయం లేదు. ఆయన బాప్తిసము పొందినప్పుడు బాప్తిసం పొందిన విధంగా ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తే ఏమొచ్చేసింది? తన మీదికి పరిశుద్ధాత్మ పావురం వలె తండ్రి తన హృదయాన్ని అర్థం చేసుకున్నాడు. తన కుమారుని హృదయాన్ని అర్థం చేసుకుని తనకి ఒక ఆదరణకర్తను పంపించాడు. హల్లెలూయా. నీవు ప్రతిక్షణం దేవుణ్ణి అర్థం చేసుకుని ప్రతి విషయంలో దేవునికి ప్రార్థన చేయడం అనేది అలవాటుగా మారినప్పుడు అతని మీద ఆధారపడతావు. ఇప్పుడు దేవుని మీద ఆధారపడటం కంటే ప్రజల యొక్క సేవకుల అభిషేకం అని, ఇతర బాగా ప్రార్థన చేసే వాళ్ళని వాళ్ళ మీద ఆధారపడడం స్టార్ట్ అయింది. దేవుని హృదయాన్ని అర్థం చేసుకోండి ఒకసారి. బాప్తిసం పొందిన వ్యక్తికి ప్రార్థన వస్తలేదంటే అసలు వాళ్ళు దేవుని మీద ఆధారము పడుట లే. సంవత్సరాలైనా నీకు ప్రార్థన వస్తలేదంటే అసలు దేవునికి అర్థం కాలే.
ఆయన ఓన్లీ వరాలు ఇచ్చే వ్యక్తి కాదు, ఆయన నీతో సహవాసం చేయాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. వెంటనే పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదికి వచ్చెను. హల్లెలూయా. ప్రభుతో గడపడం అనేది ఒక వ్యక్తిని పరిశుద్ధాత్మ లోతులోకి నడిపిస్తుంది. ముందు వచనం చదువుదాం, 5వ అధ్యాయం 16 వచనం, లూకా సువార్త 5:16. ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళాను. అరే, అరణ్యంలోకి వెళ్ళడం అవసరం అంటావా? గమనించాలి, ఒంటరిగా తన తండ్రితో గడపడానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా. తండ్రి చిత్తం అర్థం కాని క్రైస్తవులు ఎంతో మంది ఉన్నారు. క్రీస్తును అర్థం చేసుకోకుండా, దేవుని యొక్క చిత్తాన్ని అర్థం చేసుకోకుండా ఈ రోజున సంఘాలు స్థాపన జరిగిస్తున్న వారు ఉన్నారు, ప్రభు నమ్ముకుంటున్న వారు ఉన్నారు. గమనించాలి, అరణ్యంలోకి కొనిపోబడ్డాడు. హల్లెలూయా. ఏం చేయడానికి? ఏం చేయడానికి? డ్యూటీ చేయడానికి వెళ్తున్నా కానీ ప్రార్థన చేయడానికి సమయం ఇవ్వడం లేదు, దేవునితో గడపడానికి సమయం ఇవ్వడం లేదు. మరి దేవుని హృదయం ఎలా అర్థమవుతుంది? ఇంకో ముందుకు వెళ్ళినట్టయితే ఆయన అలవాటుగా కొండకు వెళ్ళెను. ఎన్నో వచనం అది? 6:12. లూకా సువార్త 6:12 చదవండి. అబ్బా, వండర్ఫుల్. మరి ఏం చేస్తున్నాం అండి? మనం అన్ని అడుగుతున్నాం కానీ దేవునితో గడపడానికి సమయం వెచ్చిస్తలేం. పిల్లలు గమనించండి, ఆయన చేసిన పని ఏంటిది? ప్రార్థన ప్రకటించుట, ప్రార్థన ప్రకటించుట. ప్రజల అవసరతలు తీర్చబడాలంటే ఒక ప్రభు శిష్యుడుగా మారిన వ్యక్తి ప్రార్థన చేయాలి. నీ అవసరత తీర్చబడాలన్నా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. మరి అవసరతలు తీర్చడానికైనా దేవుడు కాదు.